Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్స్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి sales వీడియో. ఇందులో రెండు భీమవరం రిచ్ వాటం జాతికి సంబంధించిన రెండు పట్టాపుంజులు సేల్కున్నాయి. ఈ పట్టాపుంజుల రంగులు వచ్చేసి ఒకటి పసింగల్ తీతువ, రెండోది వచ్చేసి నల్లగట్టు రసంగి. ఈ రెండు పుంజు పిల్లల ఏజ్ వచ్చేసి ప్రజెంట్ ఎయిట్ మంత్స్. ఈ రెండు పట్టా పుంజులు ఒక్కరికి సంబంధించిన పిల్లలే. ఇవి వచ్చేసి రెండు డబుల్ బాడీలు, ఫుల్ రిచ్ వాటాలు వస్తాయని చెప్పారు. ఈ చూడండి, సన్నటి మొహాలు, బారు మెడలో, టూ టాప్ క్వాలిటీ పుంజులు ఇవి. ఈ పుంజులు వెయిట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ నియర్లీ త్రీ కేజీస్ ఉంటాయి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది. ఈ పుంజులు బ్రీడింగ్ రేంజ్ క్వాలిటీ పుంజులు. ఇవి రెండు బల్క్గానే ఇస్తా అన్నారు, విడివిడిగా ఏమన్నా అన్నారు. ఈ రెండు పుంజులు కాస్ట్ వచ్చేసి టెన్ థౌసండ్ చెప్పారు. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కడప. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. ఈ బ్రదర్ వచ్చేసి మన ఛానల్లో ఫోర్ ఫైవ్ టైమ్స్ chicks కానీ పుంజులు కానీ సేల్కి పెట్టారు. బ్రదర్ వచ్చేసి ట్రస్టెడ్ పర్సనే. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఈ కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. టైంపాస్గా ఎవరు కాల్ చేయొద్దని చెప్పారు బ్రదరు. తీసుకున్న ఉద్దేశం ఉంటేనే చేయమన్నారు. ఈ రెండు బల్క్గానే ఇస్తా అన్నారు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you. మన బీడీ ఫామ్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.